చేయాలని బీజేపీ అనుకుంటుంది.
అవును. అవును. హ్మ్.
కాంగ్రెస్ నాశనం చేసే శక్తులు ఎవరున్నా కలుపుకోవాలనుకుంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు జగ జగ శత్రువుకు శత్రువు మిత్రుడని కాంగ్రెస్కి తెలుగుదేశం ఎంత శత్రువు, వైసీపీ కూడా అంతే శత్రువు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఇంకా కాంగ్రెస్కి దగ్గరైంది ఆ మధ్యన, వైసీపీ దగ్గరికి సచ్చినా కాదు.
హ్మ్.
అట్లాంటి వైసీపీని ఎందుకు దూషించాలి, ఎందుకు ద్వేషించాలి?
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది అయితే మాత్రం అదే, అమరావతి టైంలోనైతే మాట్లాడతారు ఆయన అనేసి.
హుహు. హ్మ్.
ఆయన ఏం చేశారు, తను రాష్ట్రానికి ఏమి ఇచ్చారు, అమరావతికి ఒక భరోసా ఇవ్వడంతో పాటుగా సా సాగునీటి ప్రాజెక్టులకి ఎట్లా డబ్బులు ఇస్తున్నారు, రోడ్లకు ఎట్లా డబ్బులు ఇస్తున్నారు, ఇవన్నీ చెప్పుకొచ్చారు.
అవును. అవును. హ్మ్.
అట్లాగే నువ్వు చేయగలవన్న నమ్మకం నాకుంది బాబు అని చెప్పిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ jagan ఏమీ అనలేదు. ఒకే ఒక్క పాయింట్ మాత్రం గ్రహణం వీడింది అనే పదం వాడారు, దాన్ని అదిగో అంటున్నారు. కానీ లేకపోతే దాన్ని కూడా హైలైట్ చేయలేదు చూడండి మీరు, ఈనాడు జ్యోతి కూడా ఓన్లీ, ఎందుకంటే వాళ్ళే చేయలేదంటే అర్థమవుతుంది కదా అక్కడ.
అవునవును.
లేకపోతే jagan తూర్పు ఆరబట్టాడు, jagan నిలదీశాడు, jagan నిగ్గదీశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమిత్ షా వచ్చినప్పుడు అయ్యే రాశారు కదా, నేను మొన్నే చెప్పాను కదా, అమిత్ షాకి రాజకీయపరమైనటువంటిదే కాకుండా jagan మీదన నెగిటివ్ ఉంది, అది మేబీ రిలీజియస్ కాన్సెప్ట్ అయ్యి ఉండొచ్చు.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మోడీకి అట్లాంటిది ఏమి లేదు, jagan పెద్దగా శత్రువుగా చూడడం, పైగా తనలాగానే పోరాడినోడు అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ నాశనం చేయాలని కోరుకునేటటువంటి రాజకీయాలు చేసింది, అందులో నరేంద్ర మోడీ.
కాంగ్రెస్‌ని కాదని వచ్చాడు కదా!